Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మరొక్కసారి మన పలకసర్లు లక్ష్మీ కాసుల కాంబినేషన్లో మనం తయారు చేస్తున్న ఆ హారాలు నేను మరొక్కసారి చూపించబోతున్నాను. అలాగే ఈరోజు స్పెషల్గా దాని కాంబినేషన్గా చక్కటి బుట్టలు చేసామండి, జుమ్కీస్ బుట్టలు. సో ఈ జనరల్గా మనకి కాసుల హారాలకి కాంబినేషన్ ఏంటి అంటే చెవులకి బుట్టలండి, నెంబర్ 1 కాంబినేషన్. దాని తర్వాత ఏదైనా చాంద్వాలి కానివ్వండి, పెద్ద సైజు హ్యాంగింగ్స్ కానివ్వండి, ఏవైనా కాసుమాల అంటే దానికి ఈ కాంబినేషన్ బుట్టలు, సింగిల్ లైన్ డిక్లరేషన్ అనమాట. సో ఆ విధంగా ఈరోజు మరొక్కసారి బుట్టలు చాలా స్పెషల్గా ఉన్నాయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎస్పెషల్లీ బుట్టల గురించి వీడియో చేస్తున్నాను. అందులోనూ ఆ బుట్టలు మన కాసుమాల కాంబినేషన్గా, పలకసర్లు కాసుమాల కాంబినేషన్గా చేయబోతున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ నగ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. మీ అందరితో పాటుగా నాకు కూడా ఒక స్పెషల్ ఎమోషన్ క్రియేట్ అయిందండి ఈ హారంతో, పలకసర్లతో మనం క్రియేట్ చేసిన కాసుమాల, లక్ష్మీ కాసుల మాల. సో డిఫరెంట్ వెయిట్స్లో, డిఫరెంట్ లెంగ్త్ల్లో ఈ హారం మనం చేస్తూ ఉన్నామండి. మన వాసుస్ వైబ్స్ ఈ ఛానల్కే ఒక బ్రాండ్గా తయారైంది అంటంలో, అంటే మనం క్రియేట్ చేసిన కొన్ని ఐటమ్స్, ఎస్పెషల్లీ మీకు ఈ పర్ల్స్ మాల కానివ్వండి, ఇలాంటి లాకెట్స్ కానివ్వండి, ఇవి అలాగే రీసెంట్గా ఒక 3 మంత్స్ నుంచి ఈ కాసుమాల, పలకసర్లు కాసుమాల చాలా స్పెషల్గా చేసామండి. చాలా ఎఫర్ట్ తోటి ఓ ఛాలెంజింగ్గా ఓ క్రియేషన్ క్రియేట్ చేయటం జరిగింది. అదే ఆ శ్రమకు తగ్గ అప్లాజ్ కూడా దొరుకుతూ ఉందండి. ఎంతోమందికి నచ్చింది, రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. చాలా హ్యాపీగా, అంటే కాసుమాల కావాలి అనుకునేవాళ్ళు, కాసుమాల ఎవరికి ఇష్టం ఉండదండి, మన తెలుగు వారికి ప్రతి ఆడపిల్లకి ఆడవారికి ఇష్టమే. సో ఆ కాసుమాల కావాలి అనుకుని సెర్చ్ చేస్తున్న వాళ్ళు ఈ ఐటెం దగ్గరికి వచ్చి, ఈ వస్తువు దగ్గరికి వచ్చి ఆగిపోతున్నారండి. వాళ్ళ సెర్చ్ ఈ ఐటెంతో ఆగిపోతున్నారని చెప్పొచ్చు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే రోజు నాకు వస్తున్న కామెంట్స్ కానివ్వండి, నా వాట్సాప్లో దీని గురించి వస్తున్న ఎంక్వైరీస్ కానివ్వండి, దానికి సాక్ష్యం. సో ఎంత చేస్తున్నప్పటికీ ఒక చక్కటి కాంబినేషన్ చేయలేకపోతున్నామే అనే ఒక చిన్న వెలితి ఉందండి ఇప్పటివరకు. బహుశా ఈ బుట్టలతో అది క్లియర్ అయిపోయిందని చెప్పొచ్చు. ఈ కాసుమాలకి ఎస్పెషల్లీ ఈ బుట్టలు ఓ పర్ఫెక్ట్ చాయిస్ అంటంలో ఎటువంటి అనుమానం లేదండి. అంత బ్యూటిఫుల్గా వచ్చినాయి. అంటే ఎస్, కొంచెం హెవీగా వచ్చినాయి అండి ఈ బుట్టలు. యాక్చువల్గా మన ఓల్డ్ డిజైనేనండి. కొంచెం హెవీగా నేను బొట్టుమాలల మీదకి, వెడ్డింగ్ జ్యువెలరీ చేయాలనుకున్నప్పుడు ఈ బుట్టలు సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఈ బుట్టలు ఇంత ముందు కూడా చేయటం జరిగిందండి. బట్ కొద్దిపాటి చేంజెస్ తోటి మన ఆ పాలిష్ అనివ్వండి, ఆ మేకింగ్ అనివ్వండి, ఆ షేప్, బుట్ట షేప్ అనివ్వండి, ట్రెడిషనల్గా ఇది ఎంత ట్రెడిషనల్గా మనం తయారు చేసామో ఈ కాసుమాల అంతే ట్రెడిషనల్గా బుట్టలు రావాలి అన్న ఉద్దేశంతో తయారు చేయబడ్డ బుట్టలండి. బహుశా ఇన్ని రోజులకి ఈ పర్ఫెక్ట్గా 3 నెలల నుంచి ట్రై చేస్తున్నాం. ఈ కాసుమాలకి ఈ బుట్టలు పర్ఫెక్ట్గా సూట్ అయినాయండి ఈరోజు. సో ఆ విధంగా ఎక్స్ట్రాడినరీ బుట్టలండి. ఈ బుట్టల వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే 30+ అండి. 30 to 35 grams complete fully handmade బుట్టలండి. ఈ హారం లాగే ఇది ఎలా అయితే ఫుల్లీ హ్యాండ్మేడ్ చేయటం జరిగిందో ఈ బుట్టలు కూడా అలాగే 100% హ్యాండ్మేడ్ చేయటం జరిగింది. 30 to 35 గ్రామ్స్లో రేంజ్లో వచ్చేస్తాయండి. చాలా పెద్ద సైజు బుట్టలండి. ఈ హారం పక్కన పెడితే మీకు తెలుస్తుంది కదా ఇది అప్రాక్సిమేట్గా ఏ సైజు బుట్టలో. కంప్లీట్గా వెడ్డింగ్ జ్యువెలరీ అని చెప్పాలండి. రెగ్యులర్గా వాడే బుట్టలు కాదు, డెఫినెట్గా వెడ్డింగ్ బుట్టలు అని చెప్పాలి, వెడ్డింగ్ జ్యువెలరీ అనే చెప్పాలి. సో పర్ఫెక్ట్ పాలిష్ అండి, ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయి. ఎస్పెషలీ ఈ బుట్టలు చూపించడం కోసమే ఈరోజు మరొక్కసారి ఈ కాసుమాల కాంబినేషన్లో వీడియో చేయటం జరిగింది. ఎస్పెషల్లీ దీంట్లో మనం అన్కట్ వాడుతూ ఉన్నామండి, అంటే మొజనైట్ వాడుతూ ఉన్నాం. అది పర్ఫెక్ట్గా సూట్ అయింది ఈ హారానికి. అదే మొజనైట్ ఇందులో కూడా వాడటం జరిగిందండి. అది కూడా ఎలా అయితే ఈ హారంలో మనం చాలా తక్కువగా స్టోన్స్ వాడతామో ఈ కాంబినేషన్ బుట్టల్లో కూడా ఆ విధంగా చాలా తక్కువ స్టోన్స్ వాడటం జరిగిందండి. నెంబర్ ఆఫ్ స్టోన్స్ చెప్పాల్సి వస్తే బుట్టలో ఒక 4 స్టోన్స్, మీకు దుద్దులో ఓ 2 స్టోన్స్, మొత్తం పేర్లో కలిసి ఓ 12 నుంచి 15 స్టోన్స్ కన్నా ఉండవండి. అంత తక్కువగా వాడటం జరిగింది. అది కూడా మొజనైట్ వాడటం జరిగింది. కేవలం అమ్మవారి నుదుట మాత్రం ఒక రెడ్ వాడటం జరిగిందండి. అంటే మనకి సింధూరం కానివ్వండి, ఆ బొట్టు అనేది రెడ్ కలర్లో ఉండాలి కాబట్టి అమ్మవారి దుద్దులో అమ్మవారు ఉన్నారండి, లక్ష్మీదేవిని వాడటం జరిగింది. సో అమ్మవారి నుదుట మాత్రం ఒక రెడ్ ఇచ్చామండి. మిగిలిన స్టోన్స్ మళ్ళీ మొజనైటే వాడటం జరిగింది. ఒకసారి రియల్ అన్కట్లో కూడా చేయాలని ఉందండి. అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను. అది ఎలా ఉంటుందో చూడాలి. బట్ తక్కువ బడ్జెట్లో అన్కట్కి ఆల్టర్నేట్గా మనకి మొజనైట్ పర్ఫెక్ట్గా సూట్ అయిందండి. ఎక్కువ స్టోన్స్ మీద డబ్బులు పెట్టడం మీలాగే నాకు ఇష్టం ఉండదు. సో ఎక్స్ట్రాడినరీ జ్యువెలరీ అండి. నేను ఈ సంవత్సరంలో చేసిన, అంటే లాస్ట్ 2022 తర్వాత చేసిన జ్యువెలరీలో ఒక స్పెషల్ ఆర్నమెంట్స్ కింద ఈ పలకసర్లు, ఈ బుట్టలు ఉండిపోతాయి అంటంలో ఎటువంటి అనుమానం లేదండి. That's all for the day. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.